మధురా నగరంలో కంసుని చెరసాలలో జన్మించిన కృష్ణుడు పుట్టగానే తన తండ్రి వాసుదేవునిచే రేపల్లెలోని నందుని ఇంట చేరి యశోదాదేవి ముద్దు బిడ్డగా బాల్య జీవితం గడిపాడు. పాలు తాగే సమయంలో తనను చంపడానికి కంసునిచే పంపబడిన పూతనను బుడిబుడి నడకల ప్రాయంలో శకటాసుర సాధులను సంహరించాడు. చిరు ప్రాయంలో యశోదకు తన నోటిలో అండపిండ బ్రహ్మాండాదులను చూపి యశోదను ఆనందాశ్చర్యచకితురాలని చేశాడు. దోగాడే వయసులో యశోదచే నడుముకు కట్టబడిన రోలుతో రెండు మద్ది చెట్లను కూల్చి మద్ది చెట్ల రూపంలో ఉన్న గంధర్వులకు శాప విమోచనం గావించాడు. అన్న బలరామునితో చేరి స్నేహితులతో గోపాలుడయ్యాడు. వేణుగానంలో అసాధారణ ప్రజ్ఞ చూపించి ఆబాల గోపాలాన్ని మంత్రగుప్తుల్ని గావించాడు. కాళింది నదిలో ఉన్న కాళీయుడి తలపై నృత్యం చేసి తాండవ కృష్ణుడయ్యాడు. కాళీయుని మదమణచి కాళిందిని విడిచి దూరంగా పంపి రేపల్లె వాసుల మన్ననలను పొందాడు. ప్రళయకాలంలో గోవర్ధనగిరిని తన చిటికిన వేలుతో ఎత్తి రేపల్లె వాసులను ఆ గిరి కిందకు చేర్చి కాపాడి రేపల్లె వాసుల మనసుల్లో భగవంతుని స్థాయికి ఎదిగాడు. అల్లరి పనులతో అలరించి ఆపత్కాలంలో ఆదుకుని ధైర్య సాహసాల ప్రదర్శనతో రేపల్లెను మురిపించాడు. కృష్ణుణ్ణి చంపడానికి కంసుడు ఒక వ్యూహం పన్ని ఉద్ధవుని దూతగా పంపి కృష్ణ బలరాములను మధురకు రంపించాడు. బలరామకృష్ణులు చాణూర ముష్టికులనే మల్లులను తర్వాత కంసుని వధించి తమ తాత ఉగ్రసేనును చెర విడిపించి అతని రాజ్యాభిషిక్తుని గావించారు. చెరలో ఉన్న తల్లిదండ్రులను వారితో పాటు విడిపించి ద్వారకకు చేరుకున్నారు.